హాయ్ అండి. ఇలాంటి వంకాయ చెట్టును మీరు ఎప్పుడైనా చూసారా? బాహుబలి వంకాయ చెట్టులాగా ఉందండి. ఎంత పెరిగిందో పెద్ద వృక్షంలాగా. ఇది పెట్టి వన్ ఇయర్ కూడా కాలేదండి చెట్టు, సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎంత పైకి ఎగిందంటే అసలు గోడ మీదకి ఎక్కి తెంపుతున్నారు మా డాడీ, కింద దొరకట్లే. మళ్ళీ విపరీతంగా ముళ్ళులు, విపరీతంగా అంటే విపరీతంగా ముళ్ళులు. ఒక్కొక్క కాయ పావు కేజీ వస్తుందండి. తెంపకే నేను వీడియో చేసుకుంటా అంటే మా అమ్మ నాకు చెప్పకుండానే కాయలు తెంపేసిందండి. కొన్ని కొన్ని చిన్న చిన్న కాయలు ఉన్నాయి, చూపించడానికి ట్రై చేస్తున్నాను మీకు. కానీ భలే టేస్ట్ ఉంటాయండి. ఎంత పావు కేజీ అయినా కూడా కాయ అసలు ముదరనే ముదరదండి. అది చెట్టు కూడా ఎంత పెద్ద ఉందో అసలు, పెద్ద వృక్షంలాగా అయిపోయింది బాహుబలి వంకాయ చెట్టు. మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి వంకాయ చెట్టు? నేనైతే ఫస్ట్ టైం అండి. అంటే మీడియం సైజ్ చూసా కానీ ఇంత పెద్ద చెట్టునైతే నేను ఎక్కడ చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం.